హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనము వెజ్ బిర్యానీ చేసుకుందాము. దానికి కావాల్సిన వస్తువులు చూపెడతాను రండి. వెజ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఇవి. బాస్మతి రైసు ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. దానికి ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత వచ్చి వెజిటేబుల్స్, ఆనియన్స్, తర్వాత వచ్చి క్యారెట్, బీన్స్, పొటాటో, చిల్లీసు, తర్వాత గరం మసాలా, హోల్ గరం మసాలా, టమాటాలు, మీల్ మేకరు మీల్ మేకరు కొత్తిమీర, పుదీనా రెండు, ఇది ఆయిల్. వీటికి కావాల్సిన పదార్థాలు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాము. దాంట్లో చిన్న గరిటెతో రెండున్నర గ గరిటెలు ఆయిల్ వేసుకుందాం. చూడండి, రెండు బిర్యానీ ఆకులు, రెండు చిన్న చెక్క ముక్కలు, చక్రం పువ్వు, నాలుగు ఐదు లవంగాలు, సాజీర. ఒకటి ఆనియన్ తీసుకున్నాను. ఒక ఆనియన్ ఇట్లా సన్నగా పొడవుగా తరుక్కోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకుందాం. ఇప్పుడు ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేద్దాం. బ్రౌన్గా వేగినాయి కదా, ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసి వేపుకుందాం. దానిలో వెజిటేబుల్స్ బాగా క్లీన్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసేద్దాము. మొత్తం బీన్స్, క్యారెట్, నాలుగు పచ్చిమిరపకాయలు, పొటాటో మొత్తం వేసేద్దాం. వేసుకొని వేపుకుందాం. దీంట్లో కొద్దిగా సాల్ట్, టమాటాలు కూడా వేసుకునేద్దాము. కొన్ని బఠానీలు వేసినాను. మీల్ మేకరు ఒక పది నిమిషాలు బాగా నానబెట్టుకొని కడిగేసి బాగా వాటర్ పిండుకోవాలి. పిండుకొని దాంట్లో వేసుకోవాలి. అదొకటి వచ్చి కొద్దిగా కారం వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు.
దాంట్లోనే ఒక స్పూను గరం మసాలా వేస్తాను. వేసి కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరిగేస్తాను. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొత్తిమీర పుదీనా ఉంది చూడండి, ఒక కప్పు, దాన్ని కూడా వేసేద్దాం. కొంతసేపు వేపుకుందాము. చూడండి, ఇప్పుడు మనము నానబెట్టుకునే బాస్మతి రైస్ని వాటిని వేసేద్దాం. రైస్ వేసి ఒక నిమిషం అట్లా కలబెడతాం. దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేస్తాను. వేసి బాగా కలబెట్టుకుంటాం. దీనికి మసాలా అంతా రైస్కి పడుతుంది కదా, అందుకు కొంతసేపు. ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి చూడండి ఎన్ని పోస్తాను నీళ్ళు. ఒకటి, రెండు, రెండు ఒక్క ఒకటికి ఒకటిన్నర లెక్కన వాటర్ పోసుకోవాలి. కొద్దిగా నిమ్మపండులా కొంచెం నిమ్మపండు డ్రాప్స్ వేసుకుందాం. ఒక హాఫ్ నిమ్మపండు అనుకోండి. వేసుకొని కలుపుకొని టేస్ట్ చూద్దాం, ఉప్పు సరిపోయిందా లేదా. సాల్ట్ సరిపోయింది. ఇది నిమ్మపండు వేసుకున్నట్టయితే అదే సీక్రెట్, పొడి పొడి పొడిగా ఉంటుందన్నమాట. బస్ ఈ biryani veg biryani పొడి పొడి పొడిగా ఉంటుంది. కుక్కరు మూత పెట్టేస్తాను. రెండు విజిల్లు రావాలి. రెండు విజిల్లు వచ్చినాక ఆపేసాను. కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము. అబ్బా చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, సూపర్గా ఉంది కదా. ఇంకా సర్వ్ చేసుకోవడం. ఈ విధంగా ట్రై చేయండి. క్విక్గా టేస్టీగా టెన్ మినిట్స్లో వెజ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.